ముక్కు స్ప్రేలు, నేసల్ స్ప్రేలు ఆర్ కంట్లో డ్రాప్స్ are చెవు డ్రాప్స్ ExpiryDate చూస్తారు. ఒక రెండు సంవత్సరాలు ఒక సంవత్సరం ఉంటుంది. ఇది ఓపెన్ చేసేసి ఒక సంవత్సరం వరకు వాడేస్తూనే ఉంటారు. అలా వాడకూడదండి. ఒక్కసారి ఆ సీల్ బ్రేక్ చేసి ముక్కు స్ప్రే అయినా కంట్లో చుక్కలైనా ఇవి వాడుతున్నప్పుడు వన్ మంత్ మించి వాడకూడదు, వెంటనే పడేయాలి. ఇంకా ఒక్కసారి సీల్ బ్రేక్ చేసిన తర్వాత పడేయాలి, ఇంకా వాడకూడదు. ఎందుకంటే ఈ యొక్క ఎఫికసీ, ఈ యాక్షను అంతా వన్ మంత్ వరకే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయి. మళ్ళీ ఇంకో పెద్ద పొరపాటు ఏంటంటే వేరే వాళ్ళు వాడేవి మనం వాడేయకూడదండి. అదే కదా డ్రాప్స్ ఎక్కడి నుంచే కదా అంటే కాదు, ముక్కులోనే కదా అంటే కాదు, వాళ్ళకున్న ఇన్ఫెక్షన్స్ మనకు వస్తాయి. సో ExpiryDate అనేది ఓపెన్ చేయకముందు ఇంతవరకు ఉంటుందని, కానీ ఒక్కసారి బ్రేక్ చేసాము అంటే నెల మించి వాడకూడదు, వెంటనే పడేయాలి. ఇంకా ఉన్నా కూడా పడేయండి.